ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శృతికి వాళ్ళ అమ్మ తీసుకొచ్చిన గోల్డ్ మొత్తం ప్రభావతి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పక్కనే ఉన్న రోహిణి అయితే, బాబోయ్ ఇవి గనక ఆంటీ చూసింది కదా బట్టి ఇక ఇప్పటి నుంచి నన్ను చీప్గా చూస్తుందేమో, అంతా శృతినే చూసుకుంటుందేమో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి శోభ తన మనసులో, ఒసే మీనా, ఇప్పుడు చెప్తాను నీ పని, నా కూతుర్ని కోడల్ని చేశావు, నానా మాటలన్నావు, ఇప్పుడు నీ రక్త కన్నీరు నీ కళ్ళలో తెప్పిస్తాను అని చెప్పేసి ఇక ప్రభావతిని, చూడండి వదిన గారు, మరి మీ పెద్ద కోడలు ఏమాత్రం బంగారం తీసుకొచ్చింది, అలాగే మీ రెండో కోడలు ఏమాత్రం బంగారం తీసుకొచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి, నా పెద్ద కోడలు వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు, అలాగే 7 వారాల నగల్ని ఆల్రెడీ తయారు చేయించి ఇండియాకి తీసుకొస్తున్నాడని నా కోడలు చెప్పింది. ఇక నా రెండో కోడలు గురించి అయితే చెప్పనే అవసరం లేదు, ఫ్రీగా ఇంటికి కోడలైపోయింది అని వెనకాలనే పక్కనున్న సత్యం, ప్రభా మీరాగండి, మన వియ్యంకులకి జరిగింది చెప్పాలి కదా, చూడండి నా రెండో కోడలు ఫ్రీగా మా ఇంటికి కోడలైంది, ఎలాగా అనుకుంటున్నారా? ఏముంది, వీళ్ళ నాన్న ఇదిగో ఈయన చేసిన యాక్సిడెంట్లో చచ్చాడు, దాంతో ఇది ఇంటికి ఫ్రీగా కోడలైపోయింది. అయినా ఎవరైనా బ్రతికుండి కూతుర్లకి పెళ్లి చేస్తారు, కానీ వీళ్ళ నాన్న చచ్చి దీన్ని పెళ్లి చేశాడు. ఒకవేళ బ్రతికున్నా చేయలేడనుకోండి, వీళ్ళ అంత పేదరికం. ఇదిగో ఇది ఫ్రీగా ఇంటికి కోడలైంది, అలాంటిది దీనికి తెచ్చే అంత స్తోమత ఆ ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది అని వెనకాలనే ఇక శోభ, అవునా సరే సరే అండి, నేనిక వెళ్ళొస్తాను బేబీ బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి శృతి కూడా, నాకు డబ్బింగ్కి టైం అవుతుంది, నేను కూడా వెళ్తున్నాను ఆంటీ అని చెప్పేసి శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఇక అక్కడ ఉన్న మీనా ఒక్కసారిగా చాలా బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి శోభాని అందరూ కూడా సాగనంపడానికి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక శోభాని కారెక్కించి అందరూ కూడా లోపలికి వస్తూ ఉంటే అప్పుడే మీనా ఏడుస్తూ బయటికి వస్తుంది. ఆగండి గారు, ఏంటే పౌరుషం వచ్చేసిందా ఏంటి, నన్నే ఆగమని అంటున్నావు? అవును, మీరు నన్ను ఎన్నన్ను మాట్లాడినా నేను భరించాను, ఎన్నిసార్లు నన్ను తిట్టినా కూడా నేను ఒక్క మాట కూడా మిమ్మల్ని అనలేదు. కానీ చనిపోయిన మా నాన్న గురించి వేరొకరి దగ్గర ఇలా మాట్లాడుతూ మా నాన్న దిగజారిస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఏంటే బాగా పౌరుషంగా మాట్లాడుతున్నావు, నిజం చెప్తే ఇలాగే కోపం వస్తుందా? నీ మెళ్ళ ఉన్న బంగారం మరి మేం పెట్టింది కదా, నీకంత దిక్కు దిమానం ఉంటే నీ పుట్టింటోళ్ళతో బంగారం పెట్టించుకోవచ్చు కదా అని వెనకాలనే, చూడండి అత్తయ్య, మా పుట్టింటి వాళ్ళు అంత దిగజారలేదు. అందుకే ఏ రోజు మీకు మీ విషయాల్లో లోటుపాట్లు చేయలేదు. అలాగే మీ బంగారం నా ఒంటి మీద ఉందని మీరు తెగ బాధపడుతున్నారని అర్థమైంది. అందుకే ఇదిగోండి మీ బంగారం అని చెప్పేసి ఇక మీనా తన బంగారాన్ని ప్రభావతి చేతిలో పెడుతుంది. ఇక సత్యం, అమ్మ మీనా వద్దు మావయ్య గారు, అత్తయ్య బ్రతుకున్న నన్ను ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని మాటలన్నా పడతాను, చచ్చిన మా నాన్నని ఇలా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అబ్బో అంత పౌరుషం ఉన్న ఆడదానివి, మరి మెళ్ళ ఉన్న తాళి కూడా మేం చేయించిందే కదా, మరి అది మీరు అడుగుతారని నాకు తెలుసత్తయ్యా, అందుకే ఇదిగోండి తాళి బొట్టు కూడా అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం, అమ్మా మీనా ఏంటమ్మా ఇది? మావయ్య గారు మా పేదరికానికి నా మెళ్ళో ఈ పసుపు తాడే ఉండాలని అత్తయ్య అన్నారు కదా, అందుకే నా పేదరికానికి ఈ పసుపు తాడే చాలని ఇదిగోండి నా మెళ్ళో పసుపు తాడు వేసుకున్నాను అని అంటుంది. అప్పుడే ఇదంతా కూడా ఇక బాలు వినేస్తాడు. ఒక్కసారిగా ఇదంతా చూసి షాక్ అయిపోతాడు. ఇక ఏడుస్తూ, చాలు ఇక ఈ ఇంట్లో పడ్డ నేను కష్టాలు బాధలు చాలు, ఇక నుంచి నేను ఈ ఇంట్లో మీ అందరికీ పరాయిదానిగానే ఉంటాను అవును అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న బాలు అయితే, ఏంటి నా భార్యను పట్టుకొని ఈ ప్రభావతమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, అలా అయితే మరి నీ పెద్ద కోడల్నేమి ఏమీ అడుగో చెప్పు, ఈ పార్లరమ్మని అడుగు, నా భార్య బంగారం తీసుకురాలేదని ఓ విర్రవిగుతున్నావు, మరి పార్లరమ్మ ఎంత బంగారం తీసుకొచ్చింది? ఏంట్రా అది 7 వారాల నగలు తీసుకొస్తుంది, ఇంకా తీసుకురాలేదుగా. అయినా నా భార్య మెడలో ఉన్న బంగారం నా కష్టార్జితంతో చేయించినవి, దాని మీద మీకెవ్వరికి కూడా హక్కు లేదు, మీనాకి తప్ప. అలాంటిది మీనా మెడలోంచి ఆ బంగారం ఎలా తీయించావు చెప్పు. నేను రోజు రోజు చూస్తూనే ఉన్నాను నువ్వు నా పెళ్ళాన్ని ఎన్ని చిత్రహింసలు పెడుతున్నావో. మొన్న మొన్న నా గదిని అడిగి వా రవిగడికి ఇచ్చావు, ఇప్పుడేమో నా భార్యతో గొడ్డు చాకరీ చేయిస్తున్నావు. అడిగితే వాళ్ళు పనిచేసుకుంటారు అని చెప్తావు, ఇప్పుడేమో నా భార్యని అందరి ముందు అవమానిస్తావా? అసలు మీనాకి బంగారం లేదని ఎవరు చెప్పారు నీతో చెప్పు. ఏంట్రా అయితే నీ పెళ్ళానికి ఒంటి నిండా బంగారం ఉందా ఏంటి చెప్పరా? ఉంది. ఇప్పుడు ఆ బంగారం చూపించమంటావా? అబ్బో వీడేదో షావుకారు కొట్లో బంగారం కొనేసి దీన్ని పక్కన పెట్టినట్టు మాట్లాడుతున్నాడు. పక్కన పెట్టడం కాదు, మీరనుకున్నట్టుగానే బంగారం ఇక్కడే ఉంది, ఒక్క నిమిషం అని చెప్పేసి బాలు వెళ్ళి ఇక కార్లో ఉన్న నగలు తీసుకొచ్చి, ఇదిగోండి ఇది నా భార్య కొన్న బంగారం, అది కూడా వాళ్ళ పుట్టినింటి వాళ్ళు పెట్టిన బంగారం అంటూ బాలు మెడలో ఇక హారాన్ని నక్లీస్ని పెడుతూ గాజుల్ని చేతికి వేస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా మీనా, ఏంటండి మీరు అంటుంది ఈ బంగారం? అవును, మీ అమ్మ నీ పెళ్లి కోసం చేయించి పెట్టిందంట. కొంచెం అప్పులుండడంతో వీటిని తాకట్లో పెట్టింది. ఆ అప్పు తీరిపోయిందని ఆ నగలను తీసుకొచ్చారంట, అందుకే వీటిని తీసుకొని వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి నోరు మూసేస్తుంది. ఇక శృతి, ఇదేంటి మా మమ్మీ తెచ్చిన బంగారం కంటే ఇది ఎక్కువగా ఉంది అని అనుకుంటుంది. రోహిణి కూడా, బాబోయ్ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇంత గోల్డ్ తీసుకొచ్చారని ఆంటీ చూస్తుంది కాబట్టి ఇక నుంచి నాకు రెస్పెక్ట్ ఇవ్వదేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఇక మీనా అలా బంగారంతో ఉంటే ప్రభావతి, నేనింత బంగారం ఉంటే నేనెందుకంటాన్రా? ఇక సత్యం, నోరు ముయ్యవే, ఎప్పుడు ఇలా చులకం చేయడం నీకు అలవాటైపోయింది అని వెనకాలనే ఇక బాలు, ఇక వాటన్నిటికీ పునిష్టా పెట్టాల్సిందే. ఇప్పటి వరకు ఆ పార్లర్ అమ్మ అలాగే ఈ డబ్బులమ్మాయి డబ్బులున్న వాళ్ళని తెగ బిల్డప్ ఇస్తూ ఉండేదానివి, అంత పళ్ళని నా భార్యతోనే చేపించేదానివి. కానీ ఇక ఆ పప్పులు ఉడుకో. ఈ రోజు నుంచి నా భార్య ఏ పని చేస్తే అది నీ మిగతా ఇద్దరు కోడళ్ళు కూడా చేయాల్సిందే. అలా చేయకపోతే నా భార్య ఇంట్లో చీపురు పుల్ల కూడా అటు తీసి ఇటు వెయ్యదు. అవును అని వెనకాలనే మీనా, ఏంటండి మీనా, ఇప్పటికే నువ్వు పడ్డ కష్టాలు చాలు. ఈ ప్రభావతమ్మ నువ్వు ఇలాగే సైలెంట్గా ఉంటే నిన్ను రాచి రంపాలు పెట్టి రక్తం తాగుతుంది. అందుకే చెప్తున్నాను, ఈ రోజు నుంచి నా భార్య చేసే పనులన్నీ వీళ్ళిద్దరు కూడా చేయాలి. చేయకపోతే నా భార్య కూడా ఆ పని చేయదు. చూడు మీనా, నన్ను కాదని నువ్వేదైనా పని చేస్తే నేను చచ్చినంత ఒట్టే అని మీనాతో ఒట్టు వేయించుకుంటాడు. ఇక సత్యం, వీడు కాకుండా ఈరోజు చాలా మంచి మాట చెప్పాడు వీళ్ళమ్మకి అని అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి, అది కాదురా, మీ ఆవిడంటే ఇంట్లో కూర్చొని తింటుంది, వాళ్ళిద్దరు బయటికి వెళ్ళి కష్టపడతారు కదా, కష్టపడిన డబ్బులు నీ చేతిలో పెడుతున్నారా ఏంటి చెప్పు? నీ చేతిలో పెడితే ఈ ఇంటికి వాళ్ళు పోషిస్తున్నారు, వాళ్ళ కింద పనిచేయాలి అనొచ్చు. వాళ్ళేమి నీ చేతికి డబ్బులు ఇవ్వట్లేదు కదా, డబ్బులు ఇస్తుంది నేను. అలాంటప్పుడు నా భార్యని వాళ్ళు కంటికి రెప్పలా చూసుకోవాలి. ఇంకా ఈ మాటలన్నీ ఆపి నా పెళ్ళంతో పనులు చేయించడం మానేసి ముగ్గురితో సమానంగా చేయిస్తానంటే చెప్పు, ఇక్కడే ఉంటాం. లేదంటే అమ్మో ఇదేదో మా పీకల మీదకు చుట్టుకునేలా ఉంది అని రోహిణి, బాలు నువ్వాగు, ఆంటీ ఎందుకింత ఇష్యూ చేస్తున్నారు? బాలు చెప్పింది కూడా నిజమే కదా, వర్క్ అంతా మీనా మీదే పడుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ఇంట్లో వంట పని అన్ని పనులు మేము ముగ్గురం కలిపి షేర్ చేసుకుంటాం. ఏమంటావు శృతి?
ఆ ఓకే, నాకేం ప్రాబ్లం లేదు అని వెనకాలనే ఇక ప్రభావతి అమ్మయ్య ప్రాబ్లం లేదంటున్నారంటే వీళ్ళు కూడా చేస్తారేమోలే అని అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మీనా అయితే ఇక బాలుతో, ఇంత నగలు ఇంత గోల్డ్ ఎక్కడిదండి మీకు చెప్పండి? నేనే కొన్నాను. ఈ ఇంట్లో ఎప్పటికైనా నీకు అవమానం జరుగుతుందని ఊహించి నీకోసం రోజు కొంత కొంత డబ్బు దాచిపెట్టి అంతా కలిపి ఇలా బంగారం కొన్నాను, నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను అని అంటాడు. ఒక్కసారిగా మీనా ఆనందంతో బాలుని హగ్ చేసుకుంటుంది. ఇక బాలు కూడా మీనా బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన శృతి అలాగే రోహిణి మాత్రం ఏమీ పనులు చేయరు. ఇక ఈ పనులన్నీ కూడా ప్రభావతిని చేస్తూ, నిన్న అందరి ముందు తలూపితే ముగ్గురు కోడళ్ళు పనులు చేసుకుంటారనుకున్నా, కానీ వీళ్ళిద్దరూ నానెత్తిన వేస్తారని అసలు ఊహించలేదురా భగవంతుడా అని నానా తిప్పలు పడుతూ పనులు చేస్తూ ఉంటే సత్యం, ఏంటి పనులు చేస్తున్నావు? ఏ రోజైనా మీనా పనిచేస్తూ ఉంటే కనీసం వాళ్ళకి సాయం కూడా చేసేదాన్ని కాదు, అలాంటిది ఈరోజేంటి ఈ అంట్లు తోమడం బట్టలు ఉతకడం నీ కోడళ్ళ కోసమా? వాళ్ళిద్దరూ బయటికి వెళ్తారు కదండి. నాకు తెలుసు ప్రభావతి, నీకీ శిక్ష పడాల్సిందేలే అని చెప్పి సత్యం ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.